హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై రెండు ఫీట్ వెడల్పు, ముప్పై ఫీట్ల పొడవు ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఈ విధంగా టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. నేను చెప్పే అమౌంట్ నాకు అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క house plan, material quality, market రేట్లపై ఆధారపడి మారవచ్చు. ఇది మీరు గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఇరవై రెండు ఇంటూ ముప్పై ఆరు వందల అరవై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జీ ప్లస్కి ప్లాన్ చేయడం జరిగింది. ఈ ఆరు వందల అరవై స్క్వేర్ ఫీట్లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఒక ఎనభై మూడు వేల రెండు వందల రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి ఒక లక్ష అరవై రెండు వేల రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక పద్నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి ఒక ఇరవై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు వచ్చేసి ఒక తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన డోర్స్ కిటికీలకు వచ్చేసి ఈ ప్లాన్ ప్రకారం అయితే మటుకు ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక యాభై నాలుగు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి మెటీరియల్ అనేది ఒక ఎనభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ వచ్చేసి టోటల్ గా ఒక ఇరవై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ అనేది ఒక ఒక ఇరవై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెయిన్ డోర్ పక్కన వచ్చిన గ్లాస్ అనేది ఒక పదహారు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక తొమ్మిది లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి సెంటరింగ్ వరకు చూసుకున్న ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల ఇరవై నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల ఎనభై రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ గా వచ్చేసి మనకి రెండు లక్షల యాభై వేల ఎనిమిది వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంతలు మట్టి లెవెలింగ్ అనేది ఒక ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక ఇరవై మూడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక పంతొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి మొత్తం ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి ఒక నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి పదమూడు లక్షల నాలుగు వేల నాలుగు వందల రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి మెయిన్ అమౌంట్ అనేది. అదేవిధంగా ఈ అమౌంట్కి మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల నలభై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి పద్నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఈ అమౌంట్ అయ్యే అవకాశం ఉంది. లేదా మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, ఈ ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ వాల్యుయేషన్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా మీరు ఇల్లు కట్టుకున్న వాళ్ళకు ఉపయోగపడే బిజినెస్ చేస్తున్నదే షాప్ అయినా కానీ మీ వ్యాపార ప్రకటనల కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you for watching.